హాయ్ హలో Golden spark బంగారం వెండి. ఈరోజు విజయవాడలో బంగారం ఇరవై నాలుగు క్యారెట్లు ఐఎన్ఆర్ ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము పదకొండు వేల రెండు వందల పదిహేను రూపాయలు, ఎనిమిది గ్రాములు ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు, పది గ్రాములు లక్ష పన్నెండు వేల నూట యాభై రూపాయలు, వంద గ్రాములు పదకొండు లక్షల ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు. ఈరోజు విజయవాడలో బంగారం ఇరవై రెండు క్యారెట్లు ఐఎన్ఆర్ ఒక గ్రాము పదివేల రెండు వందల ఎనభై, ఎనిమిది గ్రాములు ఎనభై రెండు వేల రెండు వందల నలభై రూపాయలు, పది గ్రాములు లక్ష రెండు వేల ఎనిమిది వందల రూపాయలు, వంద గ్రాములు పది పది లక్షల ఇరవై ఎనిమిది వేలు, ఏడు వేల ఐదు వందలు పెరిగింది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర ఒక గ్రాము ఎనిమిది వేల నాలుగు వందల పదకొండు రూపాయలు, ఎనిమిది గ్రాములు అరవై ఏడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు, పది గ్రాములు ఎనభై నాలుగు వేల నూట పది రూపాయలు, వంద గ్రాములు ఎనిమిది లక్షల నలభై ఒక్క వేల వంద రూపాయలు, ఆరు వేల వంద పెరిగింది. ఈరోజు విజయవాడలోని బ వెండి ధరలు ఐఎన్ఆర్ కేజీ లక్షా నలభై ఐదు వేలు, రెండు వేలు పెరిగింది. ఈరోజు విజయవాడలోని ప్లాటినం ధరలు ఒక గ్రాము మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయలు, పది గ్రాములు ముప్పై తొమ్మిది వేల ఏడు వందల అరవై రూపాయలు, నాలుగు వందల ఎనభై రూపాయలు పెరిగింది. ఇవి ఈరోజు Golden spark బంగారం వెండి ధరలు వివరాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.